రాష్ట్రంలో ఎన్డీఓ ప్రభుత్వంలో 6 లక్షల పెట్టుబడులు రావడం జరుగుతున్నాయని రాష్ట్ర కార్మిక ఫ్యాక్టరీస్ బాయిలర్స్ శాఖల మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. 54వ జాతీయ భద్రతా వారోత్సవాల్లో భాగంగా జిల్లా ఫ్యాక్టరీస్ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ నగరం కుళాయి చెరువు వద్ద ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని రాష్ట్ర కార్మిక ఫ్యాక్టరీస్ బాయిలర్స్ శాఖల మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. ర్యాలీ వివేకానంద పార్కు నుండి ఎస్ఆర్ఎంటీ ఫంక్షన్ హాల్ వరకు జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పడడం ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. కాకినాడ రూరల్లో 600 ఫ్యాక్టరీలు ఉన్నాయని, దానిలో 60 ఫ్యాక్టరీలు ప్రమాదకరమైన ఫ్యాక్టరీలని, వాటిలో కార్మికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో పరిశ్రమలు రాకపోవడం వలన నిరుద్యోగం పెరిగిందన్నారు. ఈ కార్యక్రమంలోని కోరమండల్ ఎస్ఆర్ఎంటీ, రిలయన్స్, ఓఎన్జీసీ పరిశ్రమల ప్రతినిధులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
54వ భద్రతా వార్షికోత్సవం సందర్భంగా కాకినాడలో వాకలపూడి పెద్దాపురం ఇండస్ట్రీస్ అసోసియేషన్ వారు ఈ యొక్క వాగ్దానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వివిధ స్కూళ్ళలో ఈ భద్రత గురించి ఎస్ఏ కాంపిటీషన్స్ అవి పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఒకటే, ఈ యొక్క ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పూర్తిగా కార్మికుల భద్రత, ఆరోగ్య విషయంలో పూర్తి జాగ్రత్తలు తీసుకుంటుంది. అలాగే కార్మికులందరూ కూడా తమ తమ కుటుంబాల కోసం, ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర ఉన్నతి కోసం మనందరూ కూడా సేఫ్టీ కిట్స్ అనేవి వాడాలి. మీ కుటుంబాల కోసం మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తోటి కార్మికుల పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండటం వల్ల తోటి కార్మికులు కూడా సురక్షితంగా ఉంటారు. దీని ముఖ్య ఉద్దేశం జీరో ఇన్సిడెంట్స్, అసలు ఏ ఇన్సిడెంట్ జరగకుండా, ఏ యాక్సిడెంట్ జరగకుండా కార్మికులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. భద్రత అనేది మాత్రం మస్ట్ అండ్ should అని తెలియజేయడమే. అలాగే మీరు చూశారు, గత ప్రభుత్వం 5 ఏళ్ల ప్రభుత్వం కార్మికుల మీద ఎక్కడా చిత్తశుద్ధి లేని ప్రభుత్వాన్ని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే ఒక్క ఇటుక గాని గుప్పుడు ఇసుక గాని ఎక్కడా వేసిన వైనం లేదు. మరి ఈ విషయం మేము ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నాలుగే నాలుగు రాష్ట్రంలో ఈఎస్ఐ హాస్పిటల్స్ ఉండటం జరిగింది. అటాచ్మెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే డిస్పెన్సరీ హాస్పిటల్స్ 96 ఉన్నాయి. ఎక్కడా కూడా ఎక్విప్మెంట్ లేదు, ఎక్కడా కార్మికుడి మీద చిత్తశుద్ధి లేదు, డాక్టర్ల అటెండెన్స్ లేదు. మరి వచ్చిన వెంటనే మేము ఎక్విప్మెంట్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. అలాగే మొన్న చూశారు, ఈఎస్ఐ హాస్పిటల్ రాజమండ్రిలో చిత్తశుద్ధి లేకుండా కొంతమంది డాక్టర్లు కానీ అక్కడ పనిచేసే సిబ్బంది కానీ నిర్లక్ష్యంగా ఉండటం వల్ల 9 మంది సస్పెండ్ చేయడం. అలాగే ఎక్కడ ఉపేక్షించేది లేదు. కార్మికుడి భద్రత, ఆరోగ్యం మా పూర్తి బాధ్యతగా మేము తీసుకుంటాము. అలాగే కాకినాడలో సుమారు ఈ కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు 600 ఫ్యాక్టరీస్ ఉండటం జరిగింది, ఇండస్ట్రీస్. అందులో ముఖ్యంగా 60 ఫ్యాక్టరీస్ మరి ప్రమాదకరమైన ఫ్యాక్టరీస్, కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి కాబట్టి అలాగే ఇక్కడ తగు జాగ్రత్తలు తీసుకున్నారు. మనం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఒక గొప్ప విషయం ఏంటంటే ఇండస్ట్రీస్ యాజమాన్యం అంతా కూడా మ్యాక్సిమం వాళ్ళు ఇంట్లో వాళ్ళు సొంత కుటుంబీకుల వల్ల కార్మికులను చూసుకుంటారు. ఎక్కడా కూడా ఎక్కువ హైదరాబాద్ విషయానికి తీసుకుంటే, ఆ నగరం విషయానికి తీసుకుంటే అక్కడ ఇండస్ట్రీ, అక్కడ ఇండస్ట్రీస్ మీద కన్నా ఇక్కడ ప్రమాదాలు జరగకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, అందులో సందేహం లేదు.
టోపీ టోపీ నువ్వు టోపీ.
అలాగే అధికారులు కూడా మొన్న ప్రభుత్వం ఈ కార్మిక శాఖ మీద చిన్న చూపు చూసింది, కానీ అధికారులు ఫుల్ కమిట్మెంట్తో, అలాగే ఇండస్ట్రీస్ యాజమాన్యం, ఎందుకంటే ఒక కార్మికుడు ఇండస్ట్రీస్లోకి వెళ్తున్నాడు అంటే అతని ప్రాణాలు యాజమాన్యం చేతిలో పెడుతున్నట్టు లెక్క.
నేనేం సార్?
మరి ఏ డాక్టర్ అయినా సరే తమ రోగి చనిపోవాలని వైద్యం చేయడు. అలాగే ఏ ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే తమ కార్మికుడు బాగుంటే మేము బాగుంటామని ఆలోచిస్తారు. కాబట్టి ఈ యొక్క కార్మికుల భద్రత మీద ఇటు ఇండస్ట్రీస్ యాజమాన్యం, ఇటు ఎన్డీఏ కూటమి కూడా పూర్తిగా చిత్తశుద్ధితో ఉందని చెప్తా ఉన్నాం. అలాగే.